Anakapalle జిల్లా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వేసిన ఇంజక్షన్ వికటించింది. పేషెంట్లకు టాక్సిమ్ వన్ గ్రామ్ ఇంజక్షన్ ఇచ్చారు వైద్య సిబ్బంది. ఇంజక్షన్ వేసిన కొద్దిసేపటికే ఇరవై రెండు మంది బాధితులు అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే Anakapalle ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రియాక్షన్కు కారణమైన ఇంజెక్షన్లను సీజ్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. దీనిపై విచారణ చేపట్టనుంది వైద్యశాఖ.
మంగళవారం నాడు రాత్రి సుమారుగా పది గంటల టైంలో నక్కపల్లి హాస్పిటల్లో ఇరవై రెండు మందికి పిల్లలకు పెద్దలకు అందరికీ కలిపి హాస్పిటల్లో ఇంజక్షన్ చేయడం వల్ల సుమారుగా ఇరవై రెండు మందికి వాంతులు ఫిట్స్ లాగా అందరికీ రావడం జరిగింది. విషయం తెలిసిన అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ Anakapalle హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడ ఇరవై రెండు మందిలో ఇరవై ఒక్క మందికి మెరుగైన వైద్యం చేయడం వల్ల పర్వాలేదు. ఒక వ్యక్తికి మాత్రం వైజాగ్ కేజీహెచ్ తీసుకెళ్ళడం జరిగింది. అతనికి కూడా పరిస్థితి బాగానే ఉన్నట్లుగా తెలిసింది.